Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే ఆలూ సూజీ ఫ్రై అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా వండుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. క్రిస్పీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసిద్దాము. ముందుగా నేను ఇక్కడ 2 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకొని పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేశాను. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ మందంగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ ముక్కల మీదుగా మనము కొద్దిగా పసుపు, కారం ఇవన్నీ కూడా వేసుకుందాము. ముందుగా పావు టీ స్పూన్ పసుపు వేద్దాము. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పడుతుంది. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, ఒక అర టీ స్పూన్ పైన పడుతుందండి. అలాగే వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్, నిమ్మరసం 1 టీ స్పూన్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. ఈ మసాలాలన్నింటినీ కూడా ముక్కలకి బాగా పట్టించి ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టండి. మీరు వెంటనే చేసుకున్నా ఏం పర్లేదండి, ఒక 10 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టాను. ఆ తర్వాత వీటిని పక్కకు తీసుకొని ఒక ప్లేట్ తీసుకుందాము. ఇందులోకి ముందుగా 3 టేబుల్ స్పూన్ల వరకు సూజీ వేసుకోవాలి. అంటే బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదా, ఇది వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి వేసుకుందాము. బియ్యపిండి వేసిన తర్వాత ఇందులోకి కొంచెం కారం వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ వరకు. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి, చిటికెడైతే సరిపోతుందండి. ఇవి అన్ని కూడా వేసి ఒకసారి బాగా కలపండి. ఈ రవ్వలో అంతా కూడా ఉప్పు కారం అన్ని కూడా కలిసే విధంగా కలిపిన తర్వాత ఇక మనము ఒక్కొక్క ఈ బంగాళదుంప పీసెస్ని తీసుకొని రెండు వైపులా కూడా ఇలా ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఆ మసాలాకి ఈ రవ్వ అనేది బాగా పట్టే విధంగా ఇలా ట్యాప్ చేసుకోండి. అప్పుడు మనకి ఈ బంగాళదుంపని ఫ్రై చేసినప్పుడు బాగా క్రిస్పీగా వస్తుంది అనమాట. పై లేయర్ అనేది చూస్తున్నారు కదా, ఇలాగ రెండు వైపులా కూడా ట్యాప్ చేసుకుని పక్కన పెట్టుకోండి ముక్కలన్నింటినీ కూడా. ఇప్పుడు మనము ప్యాన్ మీద వేయించుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక మందటి ప్యాన్ పెట్టుకోవాలి, దోశ పెనం లాంటిది పెట్టుకోండి. దీన్ని బాగా వేడి చేసుకున్న తర్వాత పైనుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేద్దాము. ఇంకా ఈ ఆయిలే సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదన్నమాట దీనికి. ఈ ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఇక ప్యాన్ మీద వీటన్నిటిని కూడా మనం సెట్ చేసుకోవాలి. ఎన్ని ముక్కలు అయితే పడతారో అన్ని వేసుకోవచ్చు అండి, చాలా ముక్కలే పడతాయి, ఇవి చిన్న సైజు కాబట్టి. ఒక పెద్ద బంగాళదుంప తీసుకొని పెద్ద సైజు దాంతో కూడా చేసుకోవచ్చు అండి. ఇదే ప్రాసెస్లో మనం అరటికాయతో, వంకాయతో కూడా చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే విధంగా చాలా చాలా బాగుంటుందండి. అయితే వీటిని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా 7-8 నిమిషాల పాటు వేయించుకోవాలన్నమాట. ప్రతి 3-4 నిమిషాలకు ఒకసారి రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని అటువైపు కూడా వేయించుకోవాలండి. ఇక ఎక్స్ట్రాగా ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, మనకు తెలిసిపోతుంది. ఒక 3-4 నిమిషాల తర్వాత వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. చూడండి అడుగు లేయర్ అనేది ఎంత బాగా క్రిస్పీగా వేగిందో. ఈ రవ్వ అంతా కూడా బాగా క్రిస్పీగా అయ్యి చాలా బాగుంటుంది అనమాట తినేటప్పుడు. బంగాళదుంప కూడా చాలా చక్కగా ఉడుకుతుందండి. చూసారు కదా, అటువైపు ఇంకొక 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే మాడకుండా చక్కగా వేగుతాయి. చివరగా కొంచెం కొత్తిమీర చల్లుకొని వేడి వేడిగా వీటిని పక్కకు తీసేసుకుందాము. మిగతా వాటిని కూడా ఇంకొక బ్యాచ్ కింద వేయించుకోవాలి. వేడివేడి అన్నంలో పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ ఆలు సూజీ ఫ్రై చేయండి. టేస్ట్ అద్దరిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట.
సో ఇదే పద్ధతిలో నేను చెప్పాను కదండి, అరటికాయతో కానీ వంకాయతో కానీ కూడా చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా నన్ను నమ్మి ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.